One year one C M India కూటమి ఫార్ములా. దేశంలో మతపరమైన రిజర్వేషన్లు కానివ్వం, రాజ్యాంగాన్ని మార్చే మార్చే పాపము చేయబోను. రేవంత్ తరచూ పెద్దన్న అని వెంట పడితే కుదరదు. అవినీతిలో కాంగ్రెస్కు గోల్డ్ మెడల్, బీఆర్ఎస్కు సిల్వర్ మెడల్. ప్రముఖ మీడియా సంస్థ ఇంటర్వ్యూలో ప్రధాని మోడీ. వావో వావో, వన్ ఇయర్ వన్ పిఎం అంట. One year one P M India కూటమి ఫార్ములా. దేశంలో మతపరమైన రిజర్వేషన్లు కానివ్వం, రాజ్యాంగాన్ని మార్చే పాపం చేయబోను. రేవంత్ తరచూ రేవంత్ తరచూ పెద్దన్న అని వెంట పడితే కుదరదు. అవినీతిలో కాంగ్రెస్కు గోల్డ్ మెడల్, బీఆర్ఎస్కు సిల్వర్ మెడల్. ప్రముఖ మీడియా సంస్థ ఇంటర్వ్యూలో నరేంద్ర మోడీ. నీకన్నా అవినీతి పరుడెవడా నరేంద్ర మోడీ? నీకన్నా అవినీతి పరుడెవడు? వాళ్ళు వన్ ఇయర్ కాదు, వన్ మంత్కి ఒక పిఎం ఉంటుంది. నీకేంది అంటే భూమి పుట్టినప్పటి నుంచి నీ సుఖమైన ఆయన నువ్వే ఉండాలి నా ప్రధానమంత్రి. నీలాంటి నీలాంటి దేశ ప్రజల యొక్క ఆకలి కేకలు అలమటిస్తూ ఉంటే దేశాన్ని వాటి పీక్క తిన్నాడు పిశాసి కన్నా వాళ్ళు నెలకోటి ప్రధానమంత్రి ఉన్నా మాకు అభ్యంతరం లేదు. నీ వల్ల ఈ దేశం సర్వనాశనం అయిపోయింది. ఈ దేశంలో ఉన్నటువంటి ఇలా అనేక మంది బిజినెస్ మ్యాన్లను ఈ దేశంలో అంచెలంచెలుగా వేలాది మంది బిజినెస్ మ్యాన్లను తయారు చేయాల్సినటువంటి ఈ ధనపిశాచి ఒక్కడే ఆదాన్ని పెట్టుకొని ఇద్దరు కలిసి తోడు దొంగల్లాగే దేశం మొత్తం తిరిగి ఈ దేశంలో ఉన్న కంపెనీలు, ఎయిర్పోర్టు, ఓడరేవులు, అనేక సంస్థలు, విద్యుత్తు, గేట్లు, రోడ్లు, మీడియా తొత్తం మీ అరసరాన కొట్టుకొని దయ్యం పట్టినట్టు ఈ దేశానికి బట్టి ఈయనంట వన్ ఇయర్ వన్ పిఎం అంట. ఏ నువ్వే ఉంటావా భూమి సార్? నువ్వు చచ్చిందాక సావ దగ్గర అయినా ఇంకెందుకు నువ్వు? ఏముంది నీకు ఈ భూమి మీద అని అడుగుతున్నా. ఏంది నువ్వు ఒరగబెట్టింది? ఎవరికి నువ్వు అన్నం పెట్టావు? దేశాన్ని నిండా ముంచి ఉన్న కాడికి మొత్తం జిఎస్టీలు పెంచి సర్వనాశనం చేసినటువంటి ఈయన ఇంకా సిగ్గు లేకుండా ఏమో చెప్తున్నాడు, వన్ ఇయర్ వన్ పిఎం అంట. వన్ ఇయర్ వన్ పిఎం కాదయా, వన్ మంత్కు వన్ పిఎం అయితే నీకేం మంట? అసలు నీదేంది? నువ్వు ఏం పీకినావో చెప్పు. నువ్వు ఈ దేశానికి ఉద్ధరించింది ఏంది? ఏడ ప్రాజెక్టులు కట్టినావు? ఏడ ఉద్యోగాలు కాలబెట్టినావు? ఎవరిని బాగుపరిచినావు? ఆ ఆదాని అనేటువంటి లుచ్చాగాని ఎమ్మడి ఎందుకు వారు తిరుగుతా ఉన్నావు అంటే ఆదాని కాదు, ఆదాని కన్నా పెద్ద లుచ్చేటువంటి కార్యక్రమం నువ్వు చేస్తా ఉన్నావు. ఇలా ఆదాని పేరు చెప్పాలి, ఆదాని ముందర పెట్టాలి, కంపెనీలు పోవాలి, శ్రీలంక పోవాలి, అక్కడ విండ్ పవర్ల మీద ప్రాజెక్టులు పెట్టాలి, బలవంతం చేయాలి, తెచ్చుకోవాలి మొత్తము. అంటే ఆదాని అనేతోనికి మళ్ళీ ఒక ఇంతకుముందు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, ఆదాని అన్నటువంటి వ్యక్తి తన యొక్క సంస్థలు తన నరేంద్ర మోడీ వచ్చే వరకు అప్పటికే స్టార్ట్ అయిన దోపిడీ. యాభై వేల కోట్ల ఆదాయం ఉన్నటువంటి ఆస్తులు ఉన్నటువంటి ఆదాని కంపెనీ గల పన్నెండు పదకొండున్నర లక్షల కోట్ల రూపాయల ఆదాయం ఎట్ట పెరుగుతుందా ఈ దుర్మార్గమైనటువంటి ప్రధానమంత్రి? ఈయన మొత్తం పార్ట్నర్షిప్ కలుపుకొని ఆయన ఆయనకి టెన్ పర్సెంట్ ముందర పెట్టి వాడిని ముందర పెట్టి ఈ దేశ సంపద దోసుక తింటా ఉన్నాడు.
చాలా మంది ఏమంటారు తెలుసా, నరేంద్ర మోడీకి పిల్లలు లేరు. ఇలాంటి నేనేమంటా, ఇదే ఇలాంటి సెంటిమెంట్లతోనే ఇలాంటి సెంటిమెంట్లతోనే మనం వచ్చేది. పిల్లలు ఉన్నోడు లేదంటే ఈ దేశం మీద గౌరవం ఉన్నోడు, చదువుకున్నోడు ఇట్లా దోసుకోడు, ఇట్లా దోసుకోడు. వానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక నీతి ఉంటుంది. ఇప్పుడు పివి నరసింహారావు చేసిండు ప్రధానమంత్రి, ఇట్లా దోసుకోలే, పిల్లలు ఉన్నారు. ఇలా మన్మోహన్ సింగ్ చేసిండు, ఇట్లా లూట్ చేయాలి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు. పిల్లలు ఉంటే వానికి దేశంలో ఉన్నటువంటి పిల్లల సంగతి తెలుస్తుంది. ఈ పిల్లలు లేనివానికి ఏం తెలుస్తుంది? మొత్తం మింగాలే, ప్రపంచంలో కుబేరుడు కావాలి, ఈయన పని ఇది. ఇలాంటి ఆయన కంటే ఓటేస్తా. ఏం చెప్తున్నాడు ఈయన? One year one P M, one year one P M. నీకు వన్ ఇయర్ కాదు, ఒక సంవత్సరంలో పది మంది పిఎం ఉంటే నీకు మంటేంది? నువ్వు ఒరగబెట్టింది ఏందని అడుగుతున్నా. నువ్వు ఈ దేశంలోకి ఇచ్చిన ఉద్యోగాలు ఏంటి చెప్పు, ఈ దేశాన్ని నువ్వు చేసిన ఒరగబెట్టింది ఏంది? పిచ్చి జనాలు అంటే. ఇంకోటి, వెధవలంతా కలిసి ఏం మాట్లాడుతారు అంటే, నేను మీడియాలో నరేంద్ర మోడీ గురించి మాట్లాడుతారు. నరేంద్ర మోడీ అంటే దేశాన్ని బాగుపరుస్తారంట. ఒక్కొక్కరిని డెబ్బై ఎనిమిది కోట్ల మంది ఇలా అన్నం లేక, ఇలా ఘోరమైన పరిస్థితుల్లో ఉద్యోగం లేక, ఇల్లు లేక, బతకలేకపోతున్నారు. వాళ్ళందరూ కలిసి గాడిద కొడుకులను చెప్పులతో కొట్టండి. దేవుని పేరు చెప్పి శ్రీరాముని పేరు చెప్తే శ్రీరామ్ ఇలా నరేంద్ర మోడీ అయ్యే చుట్టమా? శ్రీరాముడు శ్రీరాముడు ఎవరు చుట్టమా అంటున్నా? సీత ఇలా చుట్టమా? వీళ్ళ అబ్బ జాగిరా? లుచ్చాగాళ్లకు దోపిడి దొంగలకు పెద్ద పీట వేసేటే ఏక నెంబర్ చీటర్ ఈ నరేంద్ర మోడీ. ఇలాంటి వాడిని పట్టుకొని దేశం గురించి మాట్లాడుతారు. ఇండియా కూటమి ఫార్ములా దేశంలో మతపరమైన రిజర్వేషన్లు కానివ్వమంట. నువ్వు కానివ్వమని నువ్వు చెప్తే మేము నమ్ముతావా నిన్ను? నిన్ను నమ్మేతోడేవాడు అన్న? నువ్వు సుఖమైన సోలమైన నిన్ను నమ్మితే దేశాన్ని పీ పీక తింటున్నావు. నువ్వు కానివ్వమంటే నేను నమ్మేతోడేవాడు? రాజ్యాంగాన్ని మార్చే పాపం చేయబోనంట. నువ్వు పచ్చి పాపాత్మున్నారు నాయన, నువ్వు పాపాల భైరవుడి అంటున్నా. ఇలా మహిళలు మొత్తం మమ్మల్ని ఇజ్జత్ తీసి మా పరువు తీసి మమ్మల్ని ఇట్లా చేస్తా ఉన్నాడు వాడు. రంజిత్ బ్రిజ్భూషణ్ సింగ్ గాడు లుచ్చనా కొడుకు అంటే పట్టించుకోకుండా కానీ అని చూసినటువంటి మహిళలకు మీద పగబట్టినటువంటి పిశాసివి నువ్వు. నిన్నెవడు నమ్ముతాడు? ఆ పాపం చేయనంట. ఇలా మణిపూర్ సంఘటన ఏం చేసినావు? సిగ్గుశరం లేదు మీకు? మహిళలు ఆ విధంగా ఎట్లా గాడిద కొడుకులను తీసుకొని లోపటేయవు. నీ నీ ఈడీ నీ నీ ఈడీ నీ తాత జాగిరా. ఈడీలను పెట్టాలా, భయపట్టాలా, మంది సొమ్మలను పీక తినుకుంటా దేశం మీద ఎగబడి ప్రధాని బాయర్ బైనా మొత్తం గబ్బు లేపు కూర్చున్నావు. రేవంత్ తరచు పెద్దన్న అని వెంట పడితే కుదరదట. అబ్బో అబ్బో, నిన్ను పెద్దన్న అంటూ రాడు. నీ కిందికి నీళ్లు కాదు, నీ కుర్చీ కిందికి వెళ్ళి పీకి కిందికి దొబ్బిందాకా నీకు తెలియదు, అది గుర్తుపెట్టుకో. నీకు ఇసొంటోడు ఎవరు తలగలే, నీకు తెలంగాణలో ఉన్నటువంటి తీసిమార్కాలు ఎవరు తలగలే. మొత్తం మందిని ముంచి మసిగాలు అమ్ముకుంటా అక్కడ అబ్రక దబ్ర చేసుకుంటా మొత్తం లూటి చేసుకుంటా ఏం తెలియని ఎరిపిలా లెక్క తిరుగుతారు మొత్తం. ఇక అవినీతిలో కాంగ్రెస్కు గోల్డ్ మెడల్ అట. నీవు నువ్వు అంటే ఈయన శుద్ధపూస అంటే ఈయననేనా? ఒక బిజినెస్ మ్యాన్కు పట్టుకొని, ఒక ఆదాని అని పట్టుకొని, ఒక అంబానీలను పట్టుకొని మంది సొమ్ములు మొత్తం లూటీ చేసుకుంటా ఏం తెలియనట్టు నటిస్తున్నాడు ఈయన.
ఈయన దేశం కోసం పనిచేస్తాడంట, దేశాన్ని ఉద్ధరియని నమ్మాలి మేము. మరి రేవంత్ అవినీతిలో కాంగ్రెస్ గోల్డ్ మెడల్, నీ నీ గోల్డ్ మెడల్ కాదు, కాంగ్రెస్ యొక్క కాంగ్రెస్కు ఒక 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 ఇంచు మందం కూడా పనికిరావు నువ్వు. కాంగ్రెస్ చేసిన పనుల్లో నువ్వు ఏమి కాదు అన్న, తోక కాదు తొండేం కాదు నువ్వు. ఉత్త నీ పొంకనాలు నీ మత పిచ్చిగాళ్ళ లొల్లి తప్ప ఆడ ఏం ఉండదు. పొద్దుగాల లేచి ఇలా సన్నాసులు మొత్తం బీజేపీలు మీడియా ఛానల్ పెట్టుకొని ఆ సీత ఆ జై సీతారాం, ఓ నరేంద్ర మోడీ దేశాన్ని ఉద్ధారకుడు అని అంటారు. ఆకలి అయినోడి కడుపు కాలినోని అప్పుల పాలైనోనికి ముందర వాళ్ళు మాట్లాడితే పండబెట్టి తొక్కుతారు. ఇలా పేదరికల అప్పుల పాలైన కుటుంబం దగ్గర పోయి నరేంద్ర మోడీ ఈ దేశ ఉద్ధారకుడు అంటే అక్కడనే మెడలేసి మూతు నూకుతారు. తెగ బలిసి దాని గురించి మాట్లాడనికే. మత గురువులు లేర్రా ఈ దేశంలో? పీఠాధిపతులు లేరా ఈ దేశంలో? సన్నాసులు లేరా? స్వామి వివేక లాంటి వాళ్ళు, వివేకానంద లాంటి వాళ్ళు, రామకృష్ణ పరమహంస వాళ్ళు, శారదాదేవి లాంటి వాళ్ళు, ఎందరో మంది ఈ దేశంలో ఉన్నటువంటి వైజ్ఞానాన్ని విజ్ఞానాన్ని వెలికితీసి ప్ర ప్రజల యొక్క సుఖశాంతుల కోసం సంపదతో పాటు సంసార జీవితంతో పాటు ఎలాంటి లైఫ్ గెలిగెలగాలని చెప్పనికి వాళ్ళు ఉండరు. దొంగలంతా కలిసి ఇక మోడీకి సపోర్ట్ చేసుకుంటే మింగుకుంటే మీడియాని పెట్టుకొని అడ్డగోలి అడ్డగోలి రాతలు రాసుకుంటే ప్రజలను పిచ్చోళ్ళు చేస్తున్నారు, విషం నూరు పోసుకుంటా. పనికి మా అవినీతిలో కాంగ్రెస్ గోల్డ్ మెడల్ అని చెప్తున్నాను నేను. బీఆర్ఎస్కు సిల్వర్ మెడల్ ప్రముఖ మీడియా సంస్థ ఒక ఇంటర్వ్యూ. ఏ నువ్వు నీకు దమ్ము, నేనేమంటున్నానంటే నువ్వు ప్రధాన సుఖమైన ప్రధానివి, నీ దేశంలో నీకు మించిన ఆయన లేడు, నువ్వు శుద్ధ పూసవు, నువ్వు రూపాయి తినవు, మేము నమ్మాలి. సరే నమ్ముతున్నాము. నువ్వు ప్రెస్ మీట్ ఎందుకు ఎట్లా పదిహేను పదేళ్ళ ప్రెస్ మీట్ ఎందుకు ఎట్లా అన్న? వందల మొత్తం వందల కోట్ల రూపాయల మీడియా మీద వెచ్చించి అక్కడ ఆయనకి ఒకనొక సంస్థకు ఐదు ఐదు కోట్లు ఇచ్చుకుంటా మీడియాలో చేతిలో పెట్టుకొని లోపల ఇంట్లో కూర్చుని పెట్టుకొని ప్రిపేర్డ్ క్వశ్చన్లు ముందే మాట్లాడుకొని నువ్వు ఇది అడుగురు నేను ఇది చెప్తా అని చెప్పి ఈయన ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. మొత్తం దొంగ ఇంటర్వ్యూ. నీ ఏమంటారు, నీ ఇంటర్వ్యూలు కాదు, నీకు నిన్ను ఎవడు నమ్మడు, నరేంద్ర మోడీని ఎవడు నమ్మడు. చూసిరు నీ కథ అంతా చూసిరు ఇక. రైట్. ఇక ప్రతిపక్ష ఇండియా కూటమంట one one year one one P M. నీకేమంట ఇది ఇది ఉత్తజోలి, ఇది మంది కాదు, నెలకొకటి ఉంటే నీకేమంట అంటున్నా. ఫార్ములా వైపు చూస్తున్నా చూస్తున్నదని దానితో దేశానికి నష్టం జరుగుతుందని నువ్వు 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 కట్టలు కట్టిపెట్టినావా? నువ్వు ఇచ్చిన ఉద్యోగాలు, నువ్వు ఇచ్చిన సంపద తినలేక వస్తున్నావు ఈడ. ఏమన్నంటే మత సామరస్యం ఏమనంటే దాడులు ఆగిపోయినాయంట. ఏమరా దాడి యూజ్లెస్ ఫెలోస్, భోషుడికి వెళ్ళారా?
దాడులు అనేది టెక్నాలజీ పెరిగిన తర్వాత, ఇవాళ విద్య పెరిగిన తర్వాత, నాలెడ్జ్ పెరిగిన తర్వాత, ఎవరు కూడా ఈ పనికి మాలిన చర్యలు, ఈ సోషల్ మీడియా పెరిగిన తర్వాత తప్పు నేరాలు చేసేవాళ్ళు, తప్పులు చేసేవాళ్ళు తప్పించుకుంటున్నారు. ఏవో పనులు దొంగ ఈ విధమైన చేయట్లేదు, ఈయన వచ్చి అంటే చేసిడు అని అనుకుంటారు. రాను రాను చెయ్యరిగా. ఎందుకంటే ఏ తప్పు చేసినా తప్పించుకునే ఛాన్స్ లేదు. నిఘా వచ్చినాయి, తెల్లని దాకా పొద్దున్న దాకా మీడియాలు మొత్తము మీడియా మొత్తము మొత్తము సీసీ కెమెరాలతో నిఘా ఉంటుంది. టెక్నాలజీ అట్లా పెరిగింది, ఈయన వల్ల కాదు. యూజ్లెస్ ఫెలోస్ పనికి మాలినటువంటి ఎవరికైనా మోడీకేస్తా ఓటు, ఎందుకంటే ఆయన దేశాన్ని కాపాడతారు. అట్లా పోయి ఇలా పేదోని తన పోయి మాట్లాడు, కూలీ ఉద్యోగం లేనంతోని, ఇల్లు లేనంతోని, ఇలా బతకలేనంతో మాట్లాడితే ముఖం మీద ఉంచుతాడు మిమ్మల్ని పట్టుకొని. ఆకలి కేకలో అలమటిస్తున్న వాళ్ళ గురించి చూడండి రా, అడ్డగోలుగా ధరలు వేసి ఎట్లా బతారు యూజ్లెస్ ఫెలోస్? బతికేది ఎట్లా? ఉద్యోగ కల్పన లేదు, బ్యాంకులు లోన్లు ఇస్తలేవు, వ్యవస్థలన్నీ జాతీయ సంస్థలన్నీ మొత్తం ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టారు. ఆ లుచ్చగాళ్ళ దగ్గరికి రాణిస్తలేరు, సిబిల్ అని అడుగుతా ఉన్నారు. బతకలేని పరిస్థితులు ఈ దేశం క్రియేట్ అయితే స్టీల్కి సిమెంట్కి అడ్డగోలుగా ధరలు పెరిగిపోతే కారు కొనలేని పరిస్థితి, బైక్ కొనలేని పరిస్థితి. ఇలా టీవీ, ఇలా గుజరాత్ ఉన్న టీవీకి ఈఎంఐ కడతా ఉన్నారు, గుజరాత్ ఉన్న ఫ్రిడ్జ్కి ఈఎంఐ కడతా ఉన్నారు. మళ్ళా మోడీ అంటారు. ప్రజలకు పోతే చెప్పులు తీసుకొని తగులుతారు మీకు అనుకునేమో తెగబలిసి మాట్లాడితే. ప్రతిపక్ష ఎన్డీఏ కూటమి one year one P M formula వైపు చూస్తుందని, దానితో దేశానికి నష్టం జరుగుతుందని ప్రధానమంత్రి అన్నాడు. నువ్వు దేశాన్ని గురించి మాట్లాడరా, సిగ్గుతో తల దించుకోవాల్సి వస్తుంది. నిన్ను నమ్మే నిన్ను నమ్మే సన్నాసులు చెప్పుతో కొట్టుకోవాలి మేము. నిన్ను నమ్మడం అంటే పెద్ద మోసకారివి నువ్వు. ఇంటర్వ్యూలో మోడీ మాట్లాడుతూ దేశం మత మతపరమైన రిజర్వేషన్లో కానివ్వబోదని స్పష్టం చేసిరంట. అబ్బా, నిన్ను నమ్మమంటే మా రాజ్యాంగాన్ని మార్చే పాపము తాను చేయబోనని అన్నారు. తనను పెద్దన్న అంటూ రేవంత్ రెడ్డి సంబోధిస్తున్నందుకు సంతోషిస్తున్నానని తెలిపారు. అబ్బో, నిన్ను సంబోధించడం కాదు, ఏదో అట్లా బై మిస్టేక్లు అన్నాడు తప్ప దాని తర్వాత నీ పని చేస్తానే ఉన్నాడుగా చక్కగా. పెద్దన్న నుంచి పెద్దన్న పెద్దన్న నుంచి చిన్నవాళ్ళు నేర్చుకోవాలని తరచు. వా అబ్బో రేవంత్ రెడ్డి గారు చూడు మరి మొత్తం చూసి అంటే నేర్చుకో, దోపిడీ ఎట్లా చేయాలను ఎవరైనా పెట్టుకో, ఈ మేఘా కృష్ణారెడ్డి అసలు పెట్టుకొని నువ్వు కూడా ఈయన లేకనంట స్టార్ట్ చేయి చెప్తున్నాడు. కంపెనీలో మొత్తం బిజినెస్ మ్యాన్లు అడ్డ పెట్టుకో, ఉన్న కాడికి ప్రపంచంలో కుబేరుడానికి లూటీ చేయి. లూటి ఈ కేసీఆర్ కుటుంబం, ఈ నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగులో ఈ దేశం మీద ఎట్లా పరిచయం కానీ దయ్యాలు పట్టిరు ఈ దేశానికి. మనుషులా మీరు రాక్షసులా?
పెద్దన్న అని వెంట పడితే కూరదంట. అబ్బో ప్రభుత్వం ప్రభుత్వమే, పర్సనల్ పర్సనల్ అని సెటైర్లు వేశారు. తెలంగాణలో బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి పనిచేస్తున్నాయని ఆరోపించారు. అవినీతిలో అవినీతిలో పథకాలు ఇస్తే తెలంగాణలోని కాంగ్రెస్ సర్కారుకు గోల్డ్ మెడల్, అంతకు ముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వానికి సిల్వర్ మెడల్ అంట. చాలే, నీ పని అయిపోయింది రే, ఇక ఇంటికే నువ్వు నువ్వు ఒకవేళ ఉంటే మేము మా పని అయిపోతుంది. ఇక నువ్వు ఇట్లా గెలిచినావు అనుకో దేశంలో ఇక ఆకలి కేకలు మొత్తం అంటే సావాల్సిందే. ఇది ఈయన కూడా చేస్తాడేమో బతాడు చాలా రోజులు, కానీ తిని తిని పాపం తగిలి ఎప్పుడో తోక వీక్తాడు. ఈయన ఉంటాడు ఇంకా.